Guys, welcome back to Prasanna Bytes. Thank you for subscribing. ఇవాళ మా ఊర్లో 5 డేస్ తిరునాళ్ళు చేస్తారు. డే 1 ఇంకా డే 5 ఇవన్నీ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ 7:30కి అలాగా లక్ష తమలపాకుల పూజ స్టార్ట్ అయింది. చాలామంది పాల్గొన్నారు. అంటే అంత పవర్ఫుల్ అని దేవుడు అర్థం. మనకి తమలపాకులు పూజ చేయిస్తారు, సింధూర పూజ చేయిస్తారు, అక్షింతలు ఇవన్నీ వేసి దేవుడికి పూజ చేయిస్తారు. ఎంత అదృష్టమో కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఇయర్ మొత్తం చాలా మంచిగా జరిగిద్ది నాకు పూజ చేసిన ప్రతిసారి. అండ్ ఇక్కడ ప్రసాదం కూడా ఇచ్చారు. ఒక అన్న మొక్కున్నారు, తను మోకాళ్ళ మీద దేవుడి దగ్గరకు వస్తానని. ఆ అన్న ఆ మొక్కుని చెల్లించుకుంటున్నాడు దేవుడికి. ఇక్కడ దేవుడి పటం 12కి ఒకళ్ళ ఇంటికి వెళ్తుంది. మళ్ళీ మార్నింగ్ 10:30కి అలాగా మళ్ళీ మనం అక్కడి నుంచి స్టార్ట్ అవుతాము ఎవరింటికి వెళ్ళిందో, కోలాటాలతో, సన్నాయి మేళాలతో, తీన్మార్తో. ఇక్కడ మీకు కొన్ని రా క్లిప్స్ పెడతాను, చూసేయండి. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను. 96వ జయంతి అంటే 96 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే దేవుడు అనుగ్రహం చూడండి. అంటే ఆ దేవుడు కూడా ఎంత పవర్ఫుల్ అయితే భక్తులు కూడా చేస్తున్నారు ఇంకా నమ్మి దేవుణ్ణి. ఎవ్రీ ఇయర్ ఒక పర్సన్కి పటం తీసే అదృష్టం వస్తుంది. చిట్టీలు వేస్తారు, ఎవరి పర్సన్ నేమ్ అయితే వస్తుందో వాళ్ళు చిట్టి తీస్తారు. మార్నింగ్ 10:30కి వాళ్ళ ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతారు దేవుడు పటం. అండ్ మళ్ళీ దేవుడు సన్నిధికి చేరుస్తారు ఆ పటాన్ని. ఇది ఏ ఊర్లో జరగదు, మా ఊరికి అదే ప్రత్యేకత. ఈ ఫుల్ స్టోరీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ మా ఊరు దేవుడు బాగున్నారు కదా. ఆఫ్టర్నూన్ దేవుడు పటంని దేవుడి సన్నిధిలోకి చేర్చిన తర్వాత దేవుడు కళ్యాణం చేస్తారు. తర్వాత దేవుడిని ఊరేగిస్తారు కళ్యాణం చేసిన హనుమంతుడిని అండ్ సువర్చలాదేవిని. ఇక్కడ డ్యాన్సులు, అమ్మవారి వేషాలు అవన్నీ వేసుకున్నారు.
సువర్చలాదేవిని హనుమంతుణ్ణి ఒంటె మీద ఊరేగిస్తారు. ఇత్తడి ఒంటెతో ఉంటుందిగా చేయించి దాని మీద పెట్టి ఊరేగిస్తారు. నేను ఇంకా టెంపుల్కి వెళ్ళాను. ఇసుకేసిన రాలనంత మంది వచ్చారు. అసలుకి చాలా బాగా వచ్చారు, జనం కూడా బాగా చేశారు. లైటింగ్స్, అసలు మా ఊరు ప్రత్యేకత ఏంటంటే లైటింగ్స్, దేవుడు పటం తీసుకురావడం, 5 డేస్ చేయడం, ఎద్దుల పందాలు, భజనలు ఇవన్నీ చేస్తారు. ఇది నా అవుట్ఫిట్. ఇక్కడ పానకం ఇస్తే అది తాగుతున్నాను. ఈవినింగ్ 7:30కి అలాగా భజన స్టార్ట్ అయింది. 55, 45, 35 ఈ ఏజ్ వాళ్ళు భజన చేస్తున్నారు. చాలా బాగా చేశారు అసలుకి ఆ ఏజ్లో కూడా. ఒక అంకులు ఆంజనేయ స్వామి వేషం వేసుకున్నారు. ఆయనకి 55, 60 ప్లస్ ఉంటుంది. అసలు ఎంత బాగా వేశారంటే ఇంకా మాటల్లో చెప్పలేము. జెయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ చూడడానికి వెళ్ళాము, ఎక్కాము కూడా. బ్రేక్ డ్యాన్స్, డ్రాగన్, చిన్నపిల్లలు ఆడుకునే స్లైడ్స్, చిన్న చిన్నవి కార్స్ ఇవన్నీ వచ్చాయి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయింది. నేను నా ఫ్రెండ్ బ్రేక్ డ్యాన్స్ ఎక్కాము. బ్రేక్ అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతుంది కదా, తర్వాత మేము గట్టిగా పట్టుకునేసరికి ఆ గళ్ళెం అనేది ఊడొచ్చింది. ఇక్కడ మా రియాక్షన్స్ చూడండి. కాపీరైట్ పడిద్దేమోనని మ్యూజిక్ ఆఫ్ చేశాను. తర్వాత డీజేస్, రికార్డింగ్ డాన్సెస్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ చాలా బాగా డ్యాన్స్ చేశారు శివుడు సాంగ్కి. కాపీరైట్ పడిద్దని మ్యూజిక్ అంతా ఆఫ్ చేశాను. తర్వాత మన బాలయ్య సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారు. మీలో ఎంతమంది బాలయ్య ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయకపోతే చేయొచ్చు కదా ప్లీజ్. ఇక్కడ ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళని లేదు, చిన్నపిల్లలు లేదు, చాలామంది వచ్చి చూస్తున్నారు. నైట్ 11:30 ఆ టైంలో కూడా ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తున్నారంటే చూడండి అందరు ఎంత ఎంజాయ్ చేస్తారో, ఈ పండగ కోసం వెయిట్ చేస్తారో. చాలా బాగా చేస్తారు. ఇంకా ఎద్దుల పందాలు, కోలాటాలు, భజనలు, ఇంకా చాలా భజన కాదు సారీ, భరతనాట్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అవన్నీ నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. మీ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి, నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తాయి. ఇసుకేసిన రాలనంత మంది వచ్చారు అక్కడికి చూడడానికి. మేము ఎక్కడో లాస్ట్లో ఉండిపోయాము.